అందరికీ నమస్తే అండి. ఇప్పుడు స్టేట్లో ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ లాగానే అది ఎలాగైతే వైరల్ టాపిక్గా ఉందో, ఇప్పుడు ప్రస్తుతానికి పోలీసు విచారణ అది జరుగుతుందో, ఈ కాదంబరి జత్వానీ గారికి సంబంధించిన వ్యవహారం, ముంబై యాక్టర్ కమ్ డాక్టర్ ఆమెకు సంబంధించిన వ్యవహారం కూడా ప్రస్తుతం ఒక వైరల్ టాపిక్గా ఉంది. సో ఆమె మూడు రోజులైంది విజయవాడ వచ్చారు, ప్రస్తుతం విజయవాడలో ఉన్నారు, పోలీసుల విచారణలో ఉన్నారు. సో నిన్న సుదీర్ఘ విచారణ జరిగింది, దాదాపుగా ఆరు గంటల పాటు విచారణ జరిగింది. ఈ కేసులో అత్యంత కీలకమైన ఆమె ఎవరికైతే ఫోర్జరీ డాక్యుమెంట్స్ సృష్టించి అమ్మాలనుకున్నారో ఆ నాగేశ్వరరాజు గారు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా నిన్న వచ్చారు. వాళ్ళు నిన్నొచ్చి అసలు వాళ్ళకేం మాకేం తెలీదు, మేము ఆధార్ కార్డులు ఆధార్ అప్డేట్ కోసం ఇస్తాను, దేనికో ఇస్తాను, దానికి ఆధార్ కార్డులు తీసుకొని దాన్ని వాళ్ళు అలా సృష్టించుకొని అలా చేశారు, మాకు మా ప్రమేయం లేదు, మాకు సంబంధం లేదని చెప్పి వాళ్ళు పోలీసులకి స్టేట్మెంట్ ఇచ్చారనమాట. అంటే ఇక్కడ ప్యూర్లీ ప్యూర్లీ నూటికి నూరు శాతం ఈ అమ్మాయి మీద కక్ష సాధింపు కోసము, ఆ జిందాల్ని కాపాడడానికి, జిందాల్ మీద ఈమె పెట్టిన కేసును విత్డ్రా చేసుకోవడానికి ఒక పనికిమాలిన, ఒక సృష్టించిన ఒక ఫేక్ కేసు, ఒక తప్పుడు కేసు ఆమె మీద నమోదు చేసి ఆమెను ఇన్ని రోజుల పాటు అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించి వేధించినట్టుగా దానికి కావాల్సిన అన్ని ఆధారాలు కూడా పోలీసులు ఇప్పుడు విచారణలో తీసుకుంటున్నారు. ఇందులో సంచలనం ఏంటంటే అప్పుడు ఉన్న ఉన్నతాధికారుల పాత్ర కూడా ఉందంట, అప్పుడు డీజీ స్థాయిలో ఉన్న అధికారుల పాత్ర కూడా దీనిలో ఉందంట. అది ఇక్కడ షాకింగ్ టాపిక్, సంచ సంచలనం. అలాగే దాదాపుగా ఇరవై మంది పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారంట ఈ మొత్తం వ్యవహారంలో. ఆమె అక్రమంగా ఆమెను నిర్బంధించినప్పుడు ఒక్కోసారి ఒక్కో పోలీస్ అధికారి వెళ్ళి ఆమెను అసభ్యంగా ఫోటోలు తీయడం, ఆమెతో అసభ్యంగా మాట్లాడడం, అసభ్యకరంగా మెసేజ్లు పెట్టడం, ఆమెను చాలా వరస్ట్గా ట్రీట్ చేశారంట కొంతమంది. సో అవన్నీ కూడా ఆమె ఆ అక్రమ నిర్బంధంలో తాను ఎదుర్కొన్న పరిస్థితులను పోలీసులకు వివరిస్తున్నారు. ఇప్పుడు ఎవరెవరు వచ్చారు, ఏం చేశారు, అందరి పేర్లు తనకు గుర్తుండకపోవచ్చు, అందరి పేర్లు తనకు తెలియకపోవచ్చు, కానీ తనకు తనకు తెలిసినంత వరకు కొంతమంది పేర్లు చెప్తున్నారు, కొంతమంది పేర్లు తెలియట్లా. సో ఇప్పుడు ఎక్కడికో వేరే ప్రాంతాలకు బదిలీ అయిపోయిన అధికారులు వాళ్ళ విషయాలు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. కేవలం ఆ ఇద్దరు ముగ్గురు ఐపీఎస్ అధికారులే కాదు, అంటే ఎలాగ దొరికింది అవకాశం, ఒక అమ్మాయి ఒక హీరోయిను ప్లస్ వాళ్ళ ఫ్యామిలీ అక్రమంగా నిర్బంధించారు, అవకాశం వచ్చింది. సో ప్రతి ఒక్కరు బరితెగించారు, ప్రతి ఒక్కరు చట్టానికి వ్యతిరేకంగా కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించారనమాట. చాలా దారుణంగా ప్రవర్తించారు, పైశాచికంగా ప్రవర్తించారు. సో ఆ అనుభవాలన్నీ కూడా ఆమె పోలీసులకి చెప్తున్నారు.
పోలీసులు ఆమె స్టేట్మెంట్ రికార్డ్ వీడియో చేసు వీడియో రికార్డ్ చేసుకుంటున్నారు, స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ స్టేట్మెంట్ ఆధారంగా ఆమె ఎవరెవరి పేర్లు చెప్పారో వాళ్ళందరికీ పోలీసులు నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చి ఈ స్టేట్మెంట్ ఆధారంగానే వాళ్ళు క్రాస్ క్వశ్చన్లు అడుగుతారు. అలా అడిగే సందర్భంలో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ని రికార్డ్ చేసుకుంటారు. అలాగే ఈమె ఇచ్చిన స్టేట్మెంట్కి తోడు ఈమె దగ్గర ఉన్న ఆధారాలు, ఇప్పుడు ఆమె మీద పెట్టిన కేసు తాలూకు ఎఫ్ఐఆర్, ఆమెకు రిమాండ్ రిపోర్టు, అలాగే అప్పుడు ఏ కోర్టుకు తరలించారు ఏంటి, ఆమె మీద పెట్టిన కేసు, అసలు ఆ కేసులో వాస్తవం ఎంత, ఆ ఫోర్జరీ డాక్యుమెంట్లు ఏంటి, ఇవన్నీ కూడా ఆధారాలుగా సేకరించి, సాక్ష్యాలుగా సేకరించి స్టేట్మెంట్ తీసుకొని వాళ్ళని ఎవరెవరు పోలీసుల పేర్లు ఆమె చెప్పిందో వాళ్ళందరికీ క్రాస్ క్వశ్చన్లు వేసి వాళ్ళు ఎక్కడైనా దొరికితే అప్పుడు వాళ్ళని పక్కన పెడతారు. పక్కన పెట్టడం మీన్స్ లోపలేస్తారు అనమాట. ఇలా చాలా లో చాలా లోతుగా వెళ్తుంది. ఏదో పై పైన అంత ఈజీగా పై పైన వదిలేసే కేసు అయితే కాదు. ఖచ్చితంగా ఐపీఎస్ అధికారులు ఇద్దరు ముగ్గురితో వదిలేయలేదు, కనీసం ఐదుగురు ఆరుగురు ఐపీఎస్ అధికారులు బలయ్యేలా ఉన్నారు. వాళ్ళు చాలా దారుణంగా ప్రవర్తించారనేది అర్థమవుతుంది. సో ఇప్పుడు నిన్న మొత్తం దాదాపుగా ఆరు గంటల పాటు ఆమెను విచారించడం, అలాగే ఈ నాగేశ్వరరాజు ఎవరైతే ఫోర్జరీ డాక్యుమెంట్కి సంబంధించి ఉన్నారో వాళ్ళను కూడా విచారించడం, ఆ రిపోర్ట్ మొత్తం, ఆ స్టేట్మెంట్, ఆ రిపోర్ట్ మొత్తం ఉన్నతాధికారులకు వెళ్ళింది అండ్ సీఎంఓకి వెళ్ళింది, సీఎం గారి దగ్గరకు కూడా వెళ్ళింది. ఎందుకంటే ఆ స్థాయిలో సీఎంఓ స్థాయిలో దీని మీద పర్యవేక్షణ జరుగుతుంది. సెన్సిటివ్ టాపిక్, సున్నితమైన అంశం కాబట్టి డైలీ అప్డేట్స్ తీసుకుంటున్నారు. సీఎంఓ నుంచి రాష్ట్రంలో జరుగుతున్న కీలకమైన అప్డేట్స్ మీద డైలీ అప్డేట్స్. ఇప్పుడు గుడ్లవల్లేరు ఇన్సిడెంట్ ఉంది, అది కూడా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి దాని మీద కూడా ఎవ్రీ త్రీ అవర్స్కి ఒక రిపోర్ట్ తీసుకున్నారు. అట్లా ఈ సబ్జెక్ట్ మీద విచారణాధికారులు తీసుకున్నారనమాట. సో నాకు తెలిసి ఈరోజు కానీ రేపు కానీ ఆమె ఎవరెవరి పేర్లు చెప్పారో వాళ్ళందరికీ నోటీసులు జారీ చేస్తారు, నోటీసులు ఇష్యూ చేస్తారు. ఆ నోటీసులు తీసుకున్న వాళ్ళందరూ కూడా విచారణకు రావాల్సి ఉంటుంది. మొత్తానికి మేబీ ఇది మొత్తం పూర్తయ్యేసరికి ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు పడుతుంది. అంటే ఓవరాల్గా అవతల వాళ్ళ విచారణ కూడా జరిగేసరికి ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు. ఆ తర్వాతే ఈ కేసులో అరెస్టులైనా ఇంకేమైనా సరే పెద్ద పెద్ద అరెస్టులు ఏమైనా జరగాలంటే, ఎందుకంటే దీనిలో పెద్ద అరెస్టులు కూడా ఉంటాయి. ఇప్పుడు విద్యాసాగర్ అనేవాడు కేసు పెట్టింది విద్యాసాగర్, ఆ విద్యాసాగర్ అనేవాడిని కూడా తీసుకురావాలి, అతన్ని కూడా విచారించాలి. అతనికి కూడా ఫస్ట్ నోటీసులు ఇచ్చేది అతనికే ఉంటుంది. మేబీ ఆ కుక్కల విద్యాసాగర్కే ఫస్ట్ నోటీస్ ఇస్తారు. అతను చెప్పే సమాధానాలు కూడా, అతను ఇచ్చే స్టేట్మెంట్లు కూడా నోట్ చేసుకుంటారు. అయితే వైసీపీ కూడా ప్రిపేర్ అయ్యింది, దీని నుంచి తమను తాము ఎలా రక్షించుకోవాలి, ఆ ఐపీఎస్లు ఎవరెవరి పాత్ర ఉందో వాళ్ళకి తెలుసు కదా, అప్పుడు ఎవరెవరు తప్పు చేశారో వాళ్ళకి తెలుసు కదా. సో వాళ్ళు కూడా లీగల్గా ప్రిపేర్ అయ్యి ఉన్నారు, లీగల్గా ఆల్రెడీ న్యాయ నిపుణులతో మాట్లాడుతున్నారు, విచారణని ఎలా ఎదుర్కోవాలి, ఎలా తప్పించుకోవాలి అనే దాని మీద కసరత్తు చేస్తున్నారు అనమాట. సో ఇది స్టేట్లో ఒక పది పదిహేను రోజుల పాటు బర్నింగ్ టాపిక్గానే సాగుతూ ఉంటుంది. Thank you.